Veerlapally Shankar గారు ప్రెస్ మీట్ పెట్టి మరి వెల్మ జాతిని, వెల కులస్తులను మరి అసభ్యంగా మాట్లాడడం జరిగింది. మరి అది అది మరి ఆయన చదువుకున్నాడా, మరి ఆయన విజ్ఞతకే వదిలేద్దాం. ఆయన ఒక రౌడీ, ఒక గుండా, మరి అసెంబ్లీకి పంపటం కూడా అది భావ్యం కాదు. మరి దాన్ని వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ కూడా చర్య తీసుకోవాలి, లేకపోతే స్పీకర్ కూడా వాళ్ళను చర్య తీసుకొని సస్పెండ్ చేయాలి. ఇలాంటి పున పునరావృతం కాకుండా మరి రేపు వెల్మ కులస్తులను అన్నాడు, రేపు మిగతా కులస్తులను అంటాడు, ఓ పిచ్చి కుక్క కరిచినట్టు అందరినీ వాగుతాడు. మరి ఆ జనం కూడా మరి పిచ్చి కుక్కను రౌతులతోని రాళ్లతోని కొట్టినట్టు కూడా మరి జనం కూడా తయారవుతారు. మరి ఇట్లాంటి బేషరతుగా క్షమాపణ చెప్పి మరి చేయాలని మేమంతా వెల్మ కులస్తులము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ముందు ముందు కార్యాచరణ కూడా మేము రూపొందించుకుంటాం. మరి ఇట్లాంటి పద్ధతులు మానుకోవాలని, మరి ఇది ఎవరో చేయించిండ్రు అనేది కూడా అర్థమవుతుంది మాకు. అట్లాంటి పద్ధతి లేకుండా మరి ప్రజలు కూడా రోజు ప్రెస్ మీట్, మీడియా అవన్నీ కూడా గమనిస్తారు, ఎవరు ఏం మాట్లాడతారో. ఆయన అసెంబ్లీలో ఎట్లా మెదలాలన్నది కూడా తెలియదు. ఆయన ఒక కాడు పట్టుకొని పండు గీక్తాడు. మరి ఆయన మా మాంసం తినొచ్చిండా, మటన్ తినొచ్చిండా? అసలు అసెంబ్లీ అంటే అది ఏంటిది, ఏం కథ అనేది, అది ఒక దేవాలయం, దాని సంస్కృతి ఏంటిది, దాని పద్ధతి ఏంది కూడా తెలియకుండా ఒక రౌడీ గుండాకు అసెంబ్లీ ఎమ్మెల్యేగా ఇచ్చుడు కూడా పద్ధతి కాదు. ఇట్లాంటి చర్యలు పునరావృతం కాకుండా మళ్ళీ మళ్ళీ వేరే కులస్తులను కూడా తిట్టకుండా, మన ఇండియాలోనే ప్రజాస్వామ్యం కాబట్టి అన్ని కులస్తులు అన్ని మతస్థులు కూడా మనం కలిసిమెలిసి ఉంటాను. ఇట్లాంటి స్విచ్ పెట్టి పబ్బం గడుపుకోవాలంటే బాగుండదు. ఖబర్దార్ శంకర్, నీ అంతు చూస్తాం. మేము మీకన్నా చాలా పదజాలంతో కూడా మాట్లాడగలం, కానీ మేము మేము కొంత చదువు సంస్కారం ఉన్న వ్యక్తులం కాబట్టి మీరు మరి మేము కూడా వెనుకకు తగ్గుతాం. ఎందుకంటే మేము తప్పు చేయం. మరి మీలాంటి వాడు మరి సర్దిద్దు సరిదిద్దుకోకపోతే మరి ముందున్న రోజులలో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. మరి మేము వెల్మసులు కూడా అన్ని పార్టీలలో ఉన్నారు, అన్ని పార్టీలలో ఐకమత్యంగా ఉంటూ మరి అందరు చేస్తారు. మరి కాంగ్రెస్లు ఉన్న ఎమ్మెల్యేలు అందరూ, వెల్మ కులస్తులు అందరూ, బంధువులందరూ కూడా మరి ప్రెస్ మీట్ పెట్టి దీన్ని ఖండించాలి. మరి ఖండించని యెడల మేము మరి వెల్మ బంధువుల మనం మేము అనుకోము. మరి తప్పకుండా మీరు అందరూ ఒక ఐక్యతగా ఉండి తప్పును తప్పుగా భావించి మరి ఆ ఎమ్మెల్యే పరి పైన చర్య తీసుకోవాలని కోరుతున్నాము.
మా పర్వతగిరి మండల వెలమ కమిటీ సభ్యులు అందరమే ఈరోజు హాజరై పిటిషన్ ఇవ్వడం జరిగింది షాద్నగర్ ఎమ్మెల్యేపై. Okay, thank you.
జై.